నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన ఆరోపణలు అయితే చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం మీద పదే పదే విమర్శిస్తూ మాట్లాడుతున్నారు. అసలు ఆయన ఏం మాట్లాడాడో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూటమి ప్రభుత్వమే సూపర్ 6 పథకాలు అమలు చేసి సక్సెస్ అయ్యి ఇప్పుడు ఏపీ మొత్తం అభివృద్ధి చెంది ముందుకెళ్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పదే పదే విమర్శిస్తూ మాట్లాడుతున్నాడు. అంటే ప్రజలు తగలబడిపోతున్నా కూడా చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావట్లేదు, రాష్ట్రం ఏమైపోతుందో కూడా అసలు అర్థం కావట్లేదు అన్న విమర్శిస్తున్నారు. అసలు విమర్శలను ఎలా చూడాలి?
ఎడ్డు అంటే తెడ్డు అంటాడు జగన్మోహన్ రెడ్డి. అదొక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు ఆయన గురించి. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, సూపర్ 6 సూపర్ సక్సెస్ పేరుతో మరి అనంతపురం వేదికగా అందరూ వెళ్ళి అక్కడ ఏ విధంగా ప్రజలకు మనం ఏం చేసాం, ఇంకా ఏం చేయాలి, దాని మీద చర్చ. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడు, పెట్టడానికి కారణం ఏంటి? ఆయన దాంట్లో మాట్లాడిన కొన్ని విషయాలు రైతుల గురించి మాట్లాడాడు. అసలు రైతుల గురించి మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఇంకోటి ఏదైతే ఈ సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటి గురించి మాట్లాడాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏ అయితే సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఆయన నెరవేర్చిన పథకాలు అవన్నీ జగన్మోహన్ రెడ్డి ఎన్ని చదివాడా ఏమి నెరవేర్చలేదు.
సంక్షేమ పథకాలను రద్దు చేశారు.
మరి ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి తల్లికి వందనం అమ్మఒడి వేస్తానని చెప్పారు కదా ఇల్లు తిరిగి, మరి ఎక్కడేశాడు జగన్మోహన్ రెడ్డి? ఏదైతే ఈ రోజున ప్రెస్ మీట్లో సంక్షేమ పథకాల లిస్టు చదివాడో ఆయన అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో రావటానికి చెప్పినవి అవన్నీ కూడా వచ్చాక నాకు సంబంధం లేదని అవన్నీ కూడా ఎగవేశాడు. ఎక్కడా కూడా ఎవరికి కూడా సంక్షేమ పథకాలు పరిపూర్ణంగా అందింది లేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, గ్యాస్ సిలిండర్ 2.0 దీపం పథకం, అదేవిధంగా DSC, mega DSC Jaganmohan Reddy ఒక ఎగ్జామ్ ఆయనే 10th class exam రాయాలి, ఇంకా డిఎస్సి ఏం పెడతాడు? ఆయనకు చదువు గురించి కానీ చదువు పట్ల కానీ ఏదీ లేదు. అలాంటిది మెగా డిఎస్సి కండక్ట్ చేసింది. అదేవిధంగా ఎవరైతే యువత ఇప్పుడు ఉద్యోగాలకి ఎన్ని దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలకి భరోసా, ఇప్పుడు దాదాపుగా 20,000 ఉద్యోగాలు ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. అంటే ఇన్ని విధాలుగా ప్రజలు ఏ విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారు, వాళ్ళందరూ కూడా ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారు. పేదవాడి కల నిజమవుతుంది. అన్నా క్యాంటీన్లు ప్రతి ఒక్కరికి 5 రూపాయలకే భోజనం, దాన్ని కాల్దనేశాడు కదా జగన్మోహన్ రెడ్డి పేదవాడి కూడిని. ఇతను ఇంకా ఏ మొహం పెట్టుకొని ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని మాట్లాడతాడు? అసలు ఆయన ఏ పార్టీ తరపున మాట్లాడుతున్నాడు? ఆ పార్టీ ఎవరిది? ఎవరు ఆ పార్టీ వ్యవస్థాపకులు? ఆ పార్టీ ఫౌండర్ శివకుమార్.
ఈరోజు విద్య లేదు, విద్య దీవెన లేదు, 9వ తరగతి చదివే ట్యాబ్లు లేవు, అన్ని రద్దు చేసిపోయారు పథకాలు అన్ని.
ఈ రోజున ట్యాబులు ఇస్తేనే పిల్లలు చదువుకుంటామంటున్నారు. అసలు ఫోన్లు వద్దు బాబు, దానివల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది, అసలు పిల్లలు ఫోన్లు దూరంగా ఉండాలి, వాళ్ళకి నాణ్యమైన విద్య అందిద్దాం, ఏదైతే స్మార్ట్ క్లాసులు చెప్దాము, స్మార్ట్ కిచెన్ స్మార్ట్ క్లాసులు అని చెప్పేసి nara lokesh గారు అధునాతనమైన విద్య ఏ విధంగా మనం మార్పులు చేర్పులు చేసి పిల్లలకు అందించాలి, ఎక్కువగా వాళ్ళు ఎక్కువ పుస్తకాలు మోయకుండా అంత స్మార్ట్గా ఉండాలి ఆ ఎడ్యుకేషన్ అంతా. అందుకే కదా భారతదేశంలోనే ఫస్ట్ వ్యక్తి ఎవరైతే మోడీ గారు అయితే ఆహ్వానింపబడిన వాళ్ళల్లో రెండో వ్యక్తిగా nara lokesh ఉన్నారు. మొన్న ఆస్ట్రేలియా నుంచి ఆహ్వానం వచ్చింది, ఒక స్పెషల్ ఇన్విటేషను. మరి ఈయనకి జైలు నుంచి ఇన్విటేషన్ వస్తుంది జగన్మోహన్ రెడ్డికి. అంటే వీళ్ళు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మాట్లాడితే ఏదో 1923 అని ఒకటి మాట మాట్లాడాడు. మరి ఆ 23లో ఏం జరిగిందో ఆయన చెప్తే కానీ సరిగ్గా ఎవరికి అర్థం కాని పరిస్థితి. 1923 నుంచి మరి కొనసాగుతుందంట రాష్ట్రంలో ఇబ్బందులు.
కూటమి ప్రభుత్వం వచ్చి 16 నెలల్లో రాష్ట్రం అంతా అప్పుల పాలు చేశారని మాట్లాడుతున్నారు. ఏమంటారు మేడం?
జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉండి ఏం చేశారు? ప్రభుత్వ కార్యాలయాలు తాకట్లు పెట్టేశారు ఎక్కడికక్కడే. మద్యం ఏదైతే ఇంకా మనం మద్యం తయారు చేసే అమ్మకాలు జరుగుతాయో దాని మీద కూడా 25 ఏళ్లకు తాకట్టు పెట్టాడు. మరి ఎవరిది అప్పులు చేయటం? అదేంటి మన మండల ఆఫీసులు తాకట్లు పెట్టేశాడు, విఆర్ఓ ఆఫీసులు తాకట్లు పెట్టేశాడు. ఆ జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారి రంగులు వేయటానికి తీయటానికి ఎన్ని కోట్లైనా ఖర్చు చెప్పమనండి. ఈ రోజున ఆయన మాట్లాడుతున్నాడు కదా, రైతుల గురించి మాట్లాడేటప్పుడు ఏ రోజైనా సరే రైతుల మొహం చూసి ఈయన మాట్లాడా? ఎంత టైం? మేము ఇక్కడ 151 మంది ఉన్నాం, అటువైపు 23 మంది ఉన్నారు. మేమందరం కనుక ఒక్కసారి నేను ఊ అన్నానంటే వాళ్ళు ఓ అన్నారంటే మీరు ఎక్కడ ఉంటారని మాట్లాడాడు అసెంబ్లీలో. ఎంత టైం కావాలో అంత టైం కావాలా ఈయనకి ఇప్పుడు? అంటే అసలు వీళ్ళు మాట్లాడే మాటలకి చేసే పనులకి ఈ రోజున రైతుల గురించి, విద్యార్థుల గురించి, యువత గురించి అతను ఏం చేశాడు? పెన్షన్లప్పుడు ముసలి వాళ్ళని మంచాల మీద తీసుకుని కావాలని చెప్పేసి కిలోమీటర్లు కిలోమీటర్లు మంచాల మీద తీసుకెళ్లి ఎండలో జగన్మోహన్ రెడ్డి చంపేశాడు. వాలంటీర్లు లేకపోతే ఏదో జరిగిపోతుందని క్రియేట్ చేయాలని చూశాడు. కానీ ఈ రోజు వరకు కూడా 15 నెలల నుంచి 3 నెలలు ముందే ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇచ్చి 7,000 రూపాయలు ఇచ్చారు ఫస్ట్ పెన్షను. దాదాపుగా 1వ తారీఖున ఆదివారం వస్తే 30వ తారీఖునే పెన్షన్ 95% కంప్లీట్ చేసేస్తున్నారు సచివాలయ సిబ్బంది అందరూ కూడా. గ్రామ పంచాయతీ సిబ్బంది ఈ రోజున ఇస్తుంది, వాలంటీర్లు ఎక్కడ ఇవ్వట్లేదు. వాలంటీర్లు ఉంటే ఏం జరిగిద్దంటే జగన్మోహన్ రెడ్డి నా సైన్యం అన్నాడు కదా, మరి ఆ సైన్యం కాబట్టే ప్రజలకు భయం వేసింది.
మరి నెక్స్ట్ రంగంలోకి దిగుతున్నాను అన్నాడు. మరి
ఈయన 2019లో రంగంలో దిగితే ఏం జరిగిందో చూసాము. ఇంకా ఏ రంగంలో దిగుతాడు? అన్ని రంగాలు శుభ్రంగా దోచేశాడు కదా, ఏ రంగాన్ని వదిలిపెట్టలేదు కదా. మరి ఇంకేమైనా కొత్త రంగాన్ని ఏమైనా సృష్టిస్తాడా ఏంటి? మద్యంలో వేసాడు, ఏమి లేదు, దాంట్లో శుభ్రంగా దోచేశాడు. ఆ రంగంలో ప్రవేశించి విద్యారంగం లేదు, వైద్య రంగం లేదు, కళాశాలలు కట్టాడు అన్నాడు, వైద్య కళాశాలలు, వైద్య రంగం లేదు. మరి ఈయన క్రీడారంగం, ఇంకా దాంట్లో రోజాతో పాటు ఎన్ని కోట్ల రూపాయలు కొల్లగొట్టారు ఆడుదాం ఆంధ్ర పేరుతోటి. ఈయన మాట్లాడతాడు, ప్రెస్ మీట్లు పెట్టి రంగంలోకి ప్రవేశిస్తాడంట. ఏ రంగ ప్రవేశం చేస్తాడు?
ఈయన చేయాల్సింది ఏంటి? ఈ రోజున ఈయన రంగప్రవేశం చేసి అన్నిట్లో కూడా దోచుకో దాచుకో పంచుకో అని చెప్పేసి ఇష్టానుసారంగా దోచేశారు. ఇంకే రంగప్రవేశం చేస్తాడు? మొన్నటి వరకేమో 2.0 వస్తే రప్ప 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 నరికేస్తా ఉన్నారు. ఈసారి ఈయన చెప్తున్నాడు కదా రైతులకి చాలా ఇబ్బందులని, ఈయన వచ్చాడంటే అసలు రైతులే ఉండరు, రప్ప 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 వేసేస్తాడు, రైతులు ఉండవు, వాళ్ళ సమస్యలు ఉండవు.
వాళ్ళ హయాంలో ఉన్నప్పుడు రైతులు ఇబ్బంది లేకుండా ఉన్నారంట, కళ్ళల్లో నుంచి కన్నీరు కూడా రాకుండా చూసుకున్నారంట.
జగన్మోహన్ రెడ్డి ఎంత నాటకం వేసి రైతుల్ని ఇబ్బంది పెట్టాడంటే 7,000 రూపాయలకు వాళ్ళ దగ్గర కొనుగోలు చేసి ఈయన స్టోర్ చేసుకుని 15,000కు అమ్ముకున్నాడు మిర్చి. ఈయన చెప్తాడు రైతుల గురించి, ఈయన మాట్లాడతాడు రైతుల గురించి. రైతులకు ఎక్కడైనా సరే సరైన మద్దతు ధర ఉందా? కరోనా టైంలో ఎన్ని విధాలుగా ఇబ్బంది పడ్డారు? ఎవరినైనా సరే పన్నెత్తి పలకరించాడా, కన్నెత్తి చూశాడా? పరదాలు కట్టుకొని తిరిగే ఆయన ఈయనేం చేశాడమ్మా? 2019 నుంచి 24 వరకు పరదాలు కట్టుకొని తిరిగాడు.
యూరియా కొరత లేకుండా చూసుకున్నారంట మరి రైతులకి జగన్మోహన్ రెడ్డి హయాంలో.
వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 24 వరకు కూటమి అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో ప్రతిపక్ష హోదాలో 23 సీట్లు వచ్చినా కూడా ప్రజల కోసం ఏ విధంగా పోరాడిందో, వీళ్ళు ఏ విధంగా అవహేళన చేశారో అప్పటి అసెంబ్లీ సమావేశాలు చూస్తే తెలుస్తుంది ఏం జరిగిందనేది. అందుకదా రోజా ఇంత పెద్ద ఉల్లిపాయ తీసుకుని వచ్చాడు అచ్చెన్నాయుడు గారని. ఎవరి కోసం? ఉల్లి రైతుల కోసమే కదా వాళ్ళు మాట్లాడింది. మిర్చి రైతులకి లేదు అక్కడ. ఈయనేం చేశాడు అసలు? ఇరిగేషన్ అదేదో చిన్న ప్రాజెక్ట్, వాటర్ కెనాల్ ప్రాజెక్ట్ ఏదో ఓపెన్ చేస్తున్నానని చెప్పేసి అక్కడ గేట్లు, టెంపరీ గేట్స్ రెంట్కి తెచ్చిపెట్టి ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి వదిలేసి వెళ్ళాడు రైతులకు జగన్మోహన్ రెడ్డి. ఈయన మాట్లాడతాడు రైతుల గురించి, ఎంత కనీసం నవ్వుతారు. అబద్ధం చెప్తున్నాము, మనం ఏం చేయలేదు, లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నాము, ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టాము, ఇప్పుడు ఇంకా దొంగలు దొరుకుతున్నారు, మద్యం స్కామ్ చేశాము, అటు చూస్తే ఇసుక, పీడిఎస్ రైసు, ల్యాండు, శాండ్ ఏది వదిలిపెట్టలేదు కదా. మైనింగ్ నుంచి మట్టి మశానం మొత్తం కూడా ఊడ్చేశారు కదా రాష్ట్రంలో. వీళ్ళు ఈ రోజున ఏ విధంగా మాట్లాడతారు? జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టాడు అని అంటే అక్కడ సభ జరుగుతుంది, నేను ప్రెస్ మీట్ పెట్టింది దీని గురించే మాట్లాడుకోవాలి, ఆ సభ గురించి మాట్లాడుకోకూడదు అని. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టావు 5 గంటల వరకు నీ గురించి, 5 గంటల తర్వాత సభ మొదలవగానే సభ గురించే మాట్లాడుకుంటారు అందరూ. ఎందుకంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్నీ ఏదైతే బీజేపీ, Janasena, టీడీపీ మూడు కలిపి భారీ బహిరంగ సభ 15 నెలల్లో ఫస్ట్ టైం అనమాట. ప్రతి ఒక్కరూ చాలా ఆనందంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజలతో సహా ఇంక్లూడింగ్ ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా తల్లికి వందనం, రైతు భరోసా తీసుకున్నారో వాళ్ళతో కలిపి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈయనలాగా విభజించు పాలించు, లేకపోతే మత కలహాలు సృష్టించడం, పార్టీ విభేదాలు సృష్టించడం, ప్రాంతీయ విభేదాలు ఇట్లా ఎవరు చేయలేదు.
కాబట్టి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. అనంతపురం వేదికగా మూడు పార్టీలు కూడా అక్కడ కలుసుకొని వాళ్ళు ఏదైతే ఆ రాష్ట్రంలో ప్రజలకి మంచి చేశారో చెప్పుకుంటూ ఇంకేదైనా లోపాలు ఉన్నాయేమో సరిదిద్దుకుంటూ ముందుకెళ్లాలని చెప్పేసి చర్చ అయితే జరగబోతుంది. జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయటం ఆయనకు అలవాటే.
జగన్మోహన్ రెడ్డి ఇంకొక అంశం మాట్లాడమన్నారు. ఇప్పుడు 16 నెలలు 15 నెలలు అయింది కూటమి ప్రభుత్వం వచ్చి, అప్పుల పాలైంది, ఆ డబ్బంతా ఎవరి జేబులకి వెళ్ళింది చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి అని విమర్శిస్తున్నారు.
ఇప్పుడు 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి అన్ని తాకట్లు పెట్టేసి కోట్ల రూపాయలు ఏం చేశాడో ఎవరికి తెలియదు కదా. మరి ఆ డబ్బంతా ఎవరి జేబులోకి వెళ్ళింది చెప్తాడు? చెప్పాలి కదా. ఆయన అప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం నడుస్తుంది. ఒక్కరైనా సరే అక్కడ ఏదైతే ఛార్జ్ షీట్ దాఖలు చేశారో ఆ ఛార్జ్ షీట్ పట్టుకుని ఒక్కరు వచ్చారా మీడియా ముందుకు? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అంబటి రాంబాబు, గోరంట్ల మాధవ్, శ్యామల, రోజా అందరూ మాట్లాడుతున్నారు కదా. రజనీ ఈ మధ్య అసలు ఎక్కడికి వెళ్ళిందో తెలియదు అనుకో, రోజా వీళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా. మరి వీళ్ళందరూ ఒక్కసారి నా ఛార్జ్ షీట్ తీసుకొచ్చి దాని గురించి వివరించే ప్రయత్నం చేశారు? వాళ్ళకి అంత ధైర్యం ఉందా? వీళ్ళు మాట్లాడతారు కూటమి ప్రభుత్వం ఎందుకు అప్పులైనా చెప్పాలనా? ఎందుకు అప్పులైనాయి అంటే ఈయన 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి అప్పులు కుప్పగా మార్చెళ్ళాడు. ఒక్క ఇండస్ట్రీ ఉందా? ఒక్క కంపెనీ వచ్చిందా? ఒక్క యువతకు ఉద్యోగం ఉందా? అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అర్థం కాని పరిస్థితి. మాట్లాడితే గొంతులు కోసేస్తారు, అంతా కూడా గంజాయి మయం, ఎటు చూసినా కూడా వెచ్చలవిడిగా. ఈయన మాట్లాడతాడు, మరి ఈయనకు సమాధానం ఎవరు చెప్తారు?
మరి ఈ రోజున ప్రజలు తగలబడిపోతున్నారంటే ఎందుకు తగలబడుతున్నారు, ఏమంటారు మేడం?
సమాధానం ఈయన ఇప్పుడు ఈయన పెడతాడు మంటలు జనాలకి. ఈయన ఆల్రెడీ 2019 నుంచి 24 వరకు తగలబెట్టేశాడు రాష్ట్రాన్ని. ఈయన రంగులు వేసుకోవటం తీయటానికే వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాడు. ఋషికొండని బోడిగుండు చేసేసి ఒక పెద్ద ప్యాలెస్ కట్టడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశాడు. మరి ఎన్ని రకాలుగా అన్న జగనన్న బొమ్మలు వేయించుకోవడానికి కోట్ల రూపాయలు, కోడిగుడ్డు మీద కూడా ఈయన జగన్ బొమ్మే, క్రికెట్ గార్డు మీద కూడా జగన్ బొమ్మే. ఇంత నీచం ఇంకోటి లేదు. ఈయన మాట్లాడతాడు ఈ రోజున కూటమి ప్రభుత్వం గురించి. సరిగ్గా తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని నువ్వు సరిగ్గా చేయలేదు. టీచర్లు ఎంత గొప్పగా మనం గురువుని గౌరవంగా చూసుకుంటామో ఆ గురువులకి విలువను తీసేశాడు. ఎందుకంటే ఈయన ఎప్పుడు కూడా గురువుల్ని గౌరవించలేదు కదా. ఈయనకి ఎట్లా తెలుస్తుంది? కన్న తల్లిదండ్రులకి తోడబుట్టిన చెల్లికే గౌరవం లేదా ఇంట్లో, ఈయన గురువులను ఎట్లా గౌరవిస్తాడు? కాబట్టి ఇట్లాంటి వ్యక్తి మాట్లాడే మాటలు తగలబడిపోవటం ఏంటి? ఎందుకు తగలబడిపోతుంది? ఏ విధంగా? వీళ్ళు మోడీ గారు వస్తున్నారని చెప్పేసి ఆ హెలికాప్టర్ ల్యాండ్ అవ్వకుండా వీళ్ళు తగలబెట్టేశారు పైపులని. వీళ్ళు తగలబెట్టేశారు పైపులు. ఆ రోజు అందరం చూసాం కదా, భారీగా పొగ ఎలా ఏ విధంగా కమ్ముకున్నాయో. ఇట్లాంటి కార్యక్రమాలు తగలబెట్టే కార్యక్రమాలు, నరికేసేవి, రపరప ఇది చేసేవి వీళ్ళు చేస్తారు. ఇప్పుడు ఈ రోజున ఆయన కుటుంబమే తగలబడిపోతుంది. ఫస్ట్ అది చూసుకోమనండి. ఎందుకంటే ఆ రోజు కుటుంబంలో ఒకవైపు బాబాయిని చంపేశారు, ఒకవైపు తల్లి చెల్లిని బయటకు నెట్టేశారు. ముందు ఈయన ఇంట గెలిచి రచ్చ గెలిస్తే అప్పుడు తనకు ఒక విలువ ఉండిద్ది. రాష్ట్రం అధికారంలో వీళ్ళు ఉన్నప్పుడు రాష్ట్రంలో ఏం చేశారు అని అంటే అందరికీ తెలుసు.
ఎవ్వరికీ కూడా ఉప్పుగల్లంత ఉపకారం లేదు జగన్మోహన్ రెడ్డి వల్ల. ఈ రోజున చూస్తుంటే ఒక్కొక్క భారీ వీళ్ళు చేసిన కుంభకోణాలు ప్రతి ఒక్కరికి కూడా కళ్ళు తిరిగిపోతున్నాయి, పట్టపగల నక్షత్రాలు కనిపిస్తున్నాయి అన్నట్లు ఉంది వీళ్ళ చేసిన పనులన్నీ కూడా. కాబట్టి ఈ వ్యక్తి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడం, ఇవన్నీ మాట్లాడటం, కూటమి ప్రభుత్వం మరి నిజంగా గట్టిగా ఈ రోజున ఏదైతే కార్యక్రమం జరుగుతుందో జగన్మోహన్ రెడ్డికి అతి త్వరలోనే ఇప్పుడు ఈడీ రంగంలో దిగబోతుందని చెప్పి స్వయంగా nara lokesh గారే చెప్పారు. ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర జగన్మోహన్ రెడ్డి చర్చ జరిగింది, ఈడీ రంగంలో దిగబోతుంది. నెక్స్ట్ ఈయన అరెస్ట్ అవటం, గతంలో ఈయన చేసిన తప్పులు ఏదైతే బెయిల్ మీద 13-12 సంవత్సరాల నుంచి ఉంటున్నాడో దానికి కూడా ఇంకా మళ్ళీ అంటాడు కదా మడని తిప్పం మాట తప్పమని, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే మడని తిప్పే మాత్రం ఉండదు, ఇంకా దీంట్లో మాత్రం నెరవేర్చుకుంటాడు.
సో ఇదండి చూశారు కదా, ఇక జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం అభివృద్ధి చెంది ఇచ్చిన పథకాలు అమలవుతున్న నేపథ్యంలో ఏం చెయ్యాలో తెలియక బురద జల్లే ప్రయత్నాలు పదే పదే చేస్తున్నారు. ఇక ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.